ఎందుకమ్మా మీరందరూ ఇక్కడ ఉన్నారు అని రాముడు అనగా, మేము అందరం మీ కోసం ఎదురు చూస్తున్నాం స్వామి. మీరు వనవాసానికి వెళ్లే సమయంలో మగవాళ్ళు, ఆడవాళ్ళు, పక్షులు, జంతువులను వెంట రావద్దు, అయోధ్యకే వెళ్ళి మా కోసం ఎదురు చూడండి అని చెప్పారు కదా. అప్పుడు మా కోసం ఏమీ చెప్పలేదు, ఏం చేయాలో మాకు అర్థం అవ్వలేదు. మేమందరము హిజ్రాలము, అందుకనే ఇన్ని సంవత్సరాలు అయోధ్య ద్వారం ముందరే ఎదురు చూస్తూ ఉన్నాము అని వారందరూ ఆనందంతో చెబుతారు. ఇది విని రాముడికి ఎంతో బాధ వేస్తుంది. నా వలన నాకు తెలియకుండానే ఇంత పెద్ద తప్పు జరిగిందా అని బాధపడిపోతాడు. మీరు మాతో పాటు పద్నాలుగు ఏళ్ళు మేము పడిన కష్టాలు పడ్డారు. మీ ప్రేమకు నేను మెచ్చాను. మీకు నేను ఒక వరం ఇస్తున్నాను. ఇక నుండి మీ చేతులతో ఎవరినైనా మంచి జరగాలి అని దీవిస్తే అది ఖచ్చితంగా జరుగుతుంది. అదే చేతులతో చెడు జరగాలి అని దీవించినా చెడు జరుగుతుంది అని వారికి వరం ఇచ్చి వారందరినీ పేరు పేరున పలకరించి దీవి.